ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 7/3/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ముళ్ళ అడవిని అంతము చేసి దానిని పూలతోటగా తయారు చేయటము ఒక్క తండ్రి కర్తవ్యము. దీని ద్వారానే నెంబర్ 1 ఫ్యామిలీ ప్లానింగ్ జరుగుతుంది. భగవద్గీత ఫ్యామిలీ ప్లానింగ్కు ఫస్ట్ క్లాస్ అయిన శాస్త్రము. ఎందుకంటే గీత ద్వారానే తండ్రి అనేక ధర్మాలను వినాశనము చేసి ఏకధర్మ స్థాపనను చేశారు. కామము మహాశత్రువు అన్న భగవంతుని మహావాక్యాలు గీతలోనే ఉన్నాయి. ఎప్పుడైతే కామ మహాశత్రువుపై విజయాన్ని పొందుతారో అప్పుడు ఫ్యామిలీ ప్లానింగ్ స్వతహాగానే జరుగుతుంది. ఇది ఒక్క తండ్రి పనే కానీ మానవ మాతృలెవ్వరి పని కాదు. భగవద్గీత ద్వారానే తండ్రి కొత్త ప్రపంచ స్థాపనను చేస్తారు. వారు ప్రతి కల్పములో సంగమయుగములో వచ్చి ఆది సనాతన దేవీ దేవతా ధర్మాన్ని స్థాపన చేస్తారు, లేక పవిత్రమైన జాతీయతను స్థాపన చేస్తారు. ఏకధర్మ స్థాపనను చేసేందుకు మరియు అనేక ధర్మాలను వినాశనము చేసేందుకు నేను వస్తాను అని గీతలో భగవంతుడు స్పష్టముగా తెలియచేశారు. కావున దీని ద్వారానే నెంబర్ 1 ఫ్యామిలీ ప్లానింగ్ జరుగుతుంది. మొత్తం సృష్టి అంతటిపైన జయజయకారాలు జరుగుతాయి మరియు ఒక్క ఆది సనాతన ధర్మస్థాపన జరుగుతుంది. శివబాబా వచ్చి పతిత ప్రపంచాన్ని అంతము చేసి కొత్త పావన ప్రపంచాన్ని తయారు చేస్తారు. ఇది ఒక్క తండ్రి ప్లానింగే. లక్ష్మీనారాయణులు సత్యయుగ దేవీ దేవతలు. వారిని చూడటంతోనే హృదయము సంతోషిస్తుంది. అక్కడ రాజు, రాణి, ప్రజలు అందరూ ఫస్ట్ క్లాసుగా ఉంటారు.
పారలౌకిక తండ్రి శివబాబా సత్యయుగ ప్లానింగును ఫస్ట్ క్లాసుగా తయారు చేస్తారు. ఇప్పుడు ఈ ముళ్ళ అడవి అంతా పరిసమాప్తము కానున్నది. ఈ అడవికి మంటలు అంటుకుంటాయి. ఈ పని ఒక్క తండ్రిదే, మానవ మాతృలెవ్వరూ చేయలేరు. ఏ కామ వికారాన్నైతే మీరు మీ మిత్రునిగా భావిస్తున్నారో అది చాలా భారీ శత్రువు. నేడు కామవికారాన్ని మిత్రునిగా భావించేవారు ఎందరో ఉన్నారు. కానీ బాబా చెప్తున్నారు, పిల్లలు మీరు ఈ కామవికారముపై విజయాన్ని పొందండి. ఇది తండ్రి యొక్క ఉత్తర్వు. దీనిపై తప్పక మీరు విజయము పొందాలి. మీరు కామ వికారముపై విజయము పొందినప్పుడు స్వతహాగానే ఫస్ట్ క్లాస్ అయిన ఫ్యామిలీ ప్లానింగ్ జరుగుతుంది. పిల్లలైన మీరు ఇప్పుడు ఇదే ఈశ్వరీయ వృత్తిని చేపట్టాలి. అందరికీ దీని గురించి అర్థము చేయించాలి. నేడు అందరూ ఆసురీ నిద్రలో నిద్రిస్తున్నారు. జ్ఞానామృతము ద్వారా వారందరినీ మేల్కొలపాలి. మీరు సుందరముగా అయ్యి ఇతరులను కూడా తయారు చేయాలి. మీకు తండ్రిపై బేహద్దు ప్రేమ ఉండాలి. మీరు ఈశ్వరీయ సేవ తప్పక చేయాలి. సేవ చేయకపోతే మీకు ఏమీ లభించదు. సత్యయుగ మహారాజుగా కావాలంటే ఈ సమయంలో ఈశ్వరీయ సేవను చేయాలి. ఒకవేళ సేవ చేయకపోతే మీరు దాసదాసీ పదవిని పొందుతారు. చెడు కర్మలను చేయటం ద్వారా చెడు జన్మలు లభిస్తాయి. బాబా మీకు కర్మల గుహ్య రహస్యాన్ని అర్థము చేయించారు. కర్మలను బట్టే మంచి పదవి లభిస్తుంది. ఉన్నత కర్మల ద్వారానే ఉన్నతముగా అవుతారు. మంచి కర్మలు చేయకపోతే అక్కడ ఊడ్చే పని చేయవలసి వస్తుంది. దాసులుగా అవుతారు. కర్మల లెక్కాచారము నడుస్తూ ఉంటుంది. శ్రీమతము ద్వారా మంచి కర్మలే జరుగుతాయి. దాసదాసీల పదవికి, రాజ్యాధికారుల పదవికి రెండింటికి కర్మలే ఆధారము. శ్రేష్ఠ కర్మల ఆధారంగానే మమ్మా బాబాలు ఉన్నతమైన పదవిని పొందారు. మీరిప్పుడు కర్మల గుహ్య రహస్యాన్ని బుద్ధిలో ఉంచుకొని ప్రతి పనిని చేయాలి.
ఈ సమయంలో మొత్తం ప్రపంచమంతా కామచితిపై తగులబడి అంతమవుతోంది. స్త్రీని చూడటంతో స్థితి పాడవుతుంది అని అంటారు. కానీ సత్యయుగములో ఆ స్థితి ఉండదు. అసలు మీరు నామరూపాలనే చూడకండి. మీరు చైతన్య ఆత్మలు. ఇతరులలో కూడా ఆత్మనే చూడండి. స్వయాన్ని ఆత్మగా భావించండి. ఇదే చాలా ఉన్నతమైన గమ్యము. ఇక్కడ మీరు విశ్వాధిపతులుగా తయారవుతున్నారు. మీ స్థితిని సదా ఏకరసముగా మరియు స్థిరముగా తయారు చేసుకునేందుకు ఎప్పుడూ ఎవ్వరి నామరూపాలను చూడకూడదు. దృష్టిని పావనముగా తయారు చేసుకోండి. ఇతరులకు జ్ఞానాన్ని అర్థము చేయించటంలో గంభీరత అనే గుణాన్ని ధారణ చేయండి. తండ్రి ప్రేమను పొందేందుకు తండ్రి సమానమైన వృత్తిని చేపట్టాలి. ఎవరైతే ఆసురీ నిద్రలో నిద్రిస్తున్నారో వారిని మేల్కొలపాలి. వరదానము: మీ సరళ స్వభావము మరియు శుభభావము ద్వారా భోలానాథుడైన బాబా ప్రేమను అనుభవము చేసే ఆకర్షణామూర్తి భవ. భోలానాథుడైన బాబాకు అందరికంటే ప్రియమైన వారు అమాయకులైన తన పిల్లలే. అమాయకులు అనగా సదా సరళ స్వభావము, శుభభావము మరియు స్వచ్ఛతా సంపన్నమైన మనస్సు మరియు కర్మలు. ఇటువంటి పిల్లలే ఆకర్షణమూర్తులై బాబాను కూడా తమ వైపుకు ఆకర్షితము చేసుకుంటారు. స్లోగన్: మీ ముఖము మరియు నడవడిక ద్వారా గుణాలు మరియు శక్తులనే కానుకలను పంచటమే శుభభావన మరియు శుభకామన. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.